ప్రేజ్ లాడ్ యేసు ఆశ్చర్యకరుడు ఈ దినం దేవుని వాగ్దానం ఇదే కాలం వాక్యాన్ని చదువుకుందాం కీర్తనలు ఇరవై అధ్యాయం ఆరు ఏడు ఎనిమిది వచ్చిన చదువుతున్నాను కొందరు రథములను బట్టి కొందరు గుర్రములను బట్టి అతిశయపడుతురు మనమైతే మన దేవుడైన యహోవ నామమును బట్టి అతిశయపడుతు వారు కృంగి నేలను పడి ఉన్నారు మనము లేచి చక్కగా నిలుచుచున్నాము దేవునికి మహిమ అవును ఈ లోకంలో రథములను బట్టి బలమును బట్టి ధనమును బట్టి అతిశయించేవారు కృంగిపోతారు నేలను పడతారు కానీ యహోవాను బట్టి అతిశయించేవారు వారు పడిపోరు వారి జీవితంలో తుఫాను శ్రమ ఏది ఎదురైనా వారు పడిపోరు ఎందుకంటే వారు దేవుని బట్టి అతిశయిస్తున్నారు కనుక దేవుడు వారిని చక్కగా నిలబెట్టుతు నిలబెడతాడు కాబట్టి ఇదే కాలమున దేవుని ఆరాధిస్తున్న మన అందరి యొక్క అతిశయానికి కారణం దేవుడై ఉండాలి దేవుని బట్టి నువ్వు అతిశయించాలి ఇదే కాలమున ప్రభు నిన్ను నిలబెట్టాడంటే ఆయనను బట్టి నువ్వు అతిశయించు ఆయనను గనపరచు ఇదే కాలమున దేవుని గనపరచండి దేవుని స్థుతించండి ఎందుకంటే నీ బలము నీ సమస్తము దేవుడై ఉండాలి ఆయనను బట్టి నువ్వు అతిశయిస్తున్నప్పుడు నీవు నిలబడతావు ప్రభు నిన్ను నిలబెట్టుచున్నాడు కాబట్టి ఇదే కాలమున ఈ వాగ్దానాన్ని రిసీవ్ చేసుకోండి ప్రభు నామాని మైంపరచను చిన్న ప్రార్థన చేస్తాం సర్వశక్తి గల స్తోత్రం నేను ఇదే కాలమున విన్న వాక్యాన్ని ప్రతి ఒక్కరి హృదయంలో భద్రపరచండి అవును ఈ లోకంలో ఉన్న వాటిని బట్టి అతిశయించేవారు నేలన కృంగిపోతారు పడిపోతారు కానీ నిన్ను బట్టి అతిశయించేవారు నాయన చక్కగా నిలబడతారు నిలుచుచున్నారు అని వాక్యం సెలవిస్తుంది కాబట్టి నిన్ను బట్టి అతిశయిస్తుండగాని కృప ప్రతి ఒక్కరికి అనుగ్రహించి నీ సన్నిధి వారికి తోడుగా ఉంచమని ఉదయ కాలపు దీవెనలతో వారిని నింపమని ఏసునామంలో ప్రార్థిస్తున్నాను తండ్రి ఆమెను దేవుడు మీ అందరినీ దీవించిన గాక